నా ప్రియమైన ప్రజలారా, ప్రభువు స్వరం స్తుతించబడుగాక. నేను అరుణ్ పియస్ మట్కి. మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు జూన్ ఇరవై మూడవ రోజు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆరవ నెల. అతను రెండు బైబిల్ల వచనాలపై ఇలా మాట్లాడాడు. రోమన్ల పేరు, అధ్యాయం రెండు, వచనం సంఖ్య ఒకటి, అతను ఇలా అన్నాడు. కాబట్టి, నిందించేవాడా, నువ్వు ఎవడైనా, నీకు ఎటువంటి కారణం లేదు, ఎందుకంటే నువ్వు మరొకరిని నిందించే విషయంలో, నిన్ను నీవు కూడా నిందించుకుంటావు, ఎందుకంటే నువ్వు ఏది నిందించేవాడివో, నువ్వే అదే చేస్తావు. మరియు అతను చివరి బైబిల్ వచనంపై మాట్లాడాడు. సెయింట్ మత్తయి పవిత్ర సువార్త, అధ్యాయం ఇరవై ఒకటి, వచనం సంఖ్య ఇరవై రెండు, అతను ఇలా అన్నాడు. మరియు మీరు విశ్వాసంతో ప్రార్థనలో ఏమి అడిగినా, మీరు దానిని స్వీకరిస్తారు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.